అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. ఈరోజు జనవరి ఒకటో తారీఖు. ఇది కొంతమందికి చాలా ముఖ్యమైన రోజు, చాలా ముఖ్యమైన పర్వదినము, అతి ముఖ్యమైన పండగ రోజు. అది ఆ పండగ ఏమిటి అంటే కొత్త సంవత్సరం అండి అని, న్యూ ఇయర్ అని, కొత్త సంవత్సరం అండి అని చెప్తారు. వాస్తవంగా ఈరోజు న్యూ ఇయర్ కాదు, అతి గొప్ప పండగ, అంతరించిపోయిన పండగ ఏదంటే ఈరోజు యేసు ప్రభు యొక్క సున్నతి చేసిన రోజు, యేసు ప్రభుకు సున్నతి చేసిన రోజు అని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. దీనినే యేసు యొక్క సున్నతి పండగ అంటారు అని ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎలా అంటే ఇప్పుడు క్రైస్తవులు డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు యేసు ప్రభు పుట్టినరోజు జరుపుకున్నప్పుడు, అనగా లూకా సువార్త ప్రకారం ఆయనకి ఎనిమిదో రోజు సున్నతి చేశారు. అంటే ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి ఒకటో తారీఖు ఎనిమిదో రోజు. అంటే ఒకటో రోజు యేసు ప్రభు సున్నతి చేసిన రోజు. కాబట్టి ఈరోజు యేసు ప్రభు యొక్క సున్నతి పండుగ జరుపుకోవాల్సిన రోజు అని ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే, కొంతమంది గొట్టంగాళ్ళు, పనికిమాలగాళ్ళు నాతో ఫోన్ మాట్లాడుతూ చెప్పారు, అసలు యేసు ప్రభు గురించి నువ్వు అన్నీ మాట్లాడుతున్నావు, యేసై పుట్టాడు కాబట్టే కదా క్రీస్తు శకము క్రీస్తు పూర్వం అన్నారు అని. సరే, ఇప్పుడు ఆ క్రీస్తు శకాలు క్రీస్తు పూర్వాలు ఎత్తేసారనుకో. తర్వాత నేను ఒక మాట అన్నా, సరే ఉంది అనుకున్నారు నువ్వు చెప్పిన ప్రకారమే, ఒకవేళ ఉంది అనుకుంటే కొత్త సంవత్సరం అనేది ఎక్కడ మొదలైందిరా? క్రీస్తు శకం జనవరి ఒకటితో మొదలైందా, డిసెంబర్ ఇరవై ఐదుతో మొదలైందా అని అడిగా. నోరెలా పెట్టాడు, ఆ జనవరి ఒకటితోటే అన్నాడు. ఒరే మరి యేసు పుట్టినరోజు నుండే లెక్క పెడితే డిసెంబర్ ఇరవై ఐదుతో కదా కొత్త క్యాలెండర్ స్టార్ట్ అవ్వాల్సింది పిచ్చ పువ్వా, మరి జనవరి ఒకటితో ఎలా స్టార్ట్ అయిందిరా అన్న. అనేతలికి మనవాడికి ఏం చేయాలో అర్థం కాక మైండ్ పోయి పాస్టర్ దగ్గరికి వెళ్ళాడు. పౌలు అనే పాస్టర్ దగ్గరికి వెళ్తే పాస్టర్ దీని ఇది ఇది వీటికి ఏమి సమాధానం చెప్పలేక ఏడుస్తా ప్రార్థన చేసి యేసయ్య సున్నతి శుభాకాంక్షలు చెప్పాడంట. అది దీన్ని బట్టి అర్థమైన నీతి ఏంటంటే, ఎవడికి పడితే వాడికి, ఎక్కడ పడితే అక్కడ, ఏడ పడితే ఆడ కనపడ్డాడు కదా అని చెప్పేసి ఏది పడితే అది చెబుదామని చూస్తే చిరిగేది బైబిల్లో యేసు బతికే అన్న విషయం ఈ నీతి మన పాస్టర్ గాడికి, పౌలు గాడికి, వాడి శిష్యుడైనటువంటి గొట్టం శాలెం గాడికి గొట్టం పగిలినట్టు తెలిసిపోయిందనమాట. కాబట్టి ఎక్కడి నుంచైనా సరే జాగ్రత్తగా ఉండాలా. దొరికారు కదా అని చెప్పేసి ఎవడికి పడితే వాడికి ఏది పడితే చెప్పాలని ట్రై చేయమాకండే. ఇది యేసు యొక్క సున్నతి పండగ అని ప్రతి ఒక్కరు తెలుసుకోండి. యేసు యొక్క సున్నతి పండగ శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి తెలియజెప్పండి. ప్రతి ఒక్కరూ క్రైస్తవులకి ఈ పండగ గురించి తెలియజెప్పాలని, ఈ పండగ యొక్క గొప్పతనాన్ని వివరించాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.